ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అంశానికి సంబంధించి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ఆయన అధికారంలో లేనప్పుడు మరోలాగా మాట్లాడడము ఆయనకు సహజంగా ఉన్నటువంటి లక్షణంగా మనం చెప్పవచ్చు. ఇదేదో మనం నోటి మాటగానో ఆయన మీద వ్యక్తిగత కక్షతోనో అంటున్నటువంటి మాట కాదు. ఆయన మొత్తం రాజకీయ ప్రయాణాన్ని తీసుకొని పరిశీలించండి, ఖచ్చితంగా అదే మనకు కనపడుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు అన్నమయ్య జిల్లాలో పర్యటిస్తూ అక్కడ ఒక మాట అనడం జరిగింది. నేను రాష్ట్రం ఎంతో ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యంగా పేదలకు, వయసు మళ్ళిన ముసలి వాళ్లకు తోడు ఉండడం కోసమై సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నా. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా తీసుకోలేదు. చెప్పిన విధంగానే పింఛన్ పెంచి 1వ తేదీనే వాళ్ళకు పింఛన్ ఇస్తున్నాను అనేటువంటి మాట అంటూనే, కానీ కొందరు కుటుంబ సభ్యులు స్వార్థపరులు ముసలి వాళ్లకు నేనిచ్చినటువంటి పింఛన్ను తీసుకొని లాక్కొని పోయి మందు తాగుతున్నారు అనేటువంటి మాట అనడం జరిగింది. దీన్ని ఎట్లా చూడాలి అంటే, ఈడ జరుగుతున్నటువంటిది, ఈడ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి దానికి ఆయన ఎక్కడో అన్నటువంటి మాటకు లింక్ ఉంది కదా. ఏమన్నాడు ఆయన? అధికారంలో లేనప్పుడు గత ప్రభుత్వము నాణ్యమైనటువంటి మద్యము ఇవ్వలేదని, ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని, పొద్దులుగులు పనిచేసి రాత్రి పండుకునేటప్పుడు 2 సుక్కలు వేసుకొని పండుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, కానీ ఈ ప్రభుత్వం అది చేయట్లేదు, నేను అధికారం లేకొచ్చే సరసమైన ధరకు నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తాను, తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అనేటువంటి మాటను ఒక రాష్ట్రంలోనే కాకుండా దేశ చరిత్రలోనే అంత అనుభవం ఉన్నటువంటి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎలక్షన్కు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి హామీగా మనం చూడవచ్చు. నిజమే, అద్భుతమే, ఎందుకంటే జనాలు కూడా నమ్మినరు. కానీ ఈరోజు ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు? నేను ఇచ్చేటువంటి పింఛన్ డబ్బులు కుటుంబానికి ఇవ్వట్లేదు, ముసలోళ్ళకి ఇచ్చుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి లాక్కొని పోయి మందు తాగుతుండారని ఏదో మంచి మాటలు చెప్తున్నట్టుగా మనకు కనపడుతుంది. కానీ మందు తాగమని ప్రోత్సహించింది మీరే కదా. పొద్దులుకులు ఒక మనిషి పని చేస్తే 2 అంశాలు వేసుకుంటే ఆనందంగా ఉంటుందే, మందు తాగకుండా పనిచేసే వాళ్ళు లేరా? అంటే ఎట్లా చూడాలంటే, రాజకీయం కోసమై దేన్నైనా ఏ విధంగా అయినా మార్చగలిగే ఏకైక నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. సరే, సమాజంలో కొన్నింటిని మనం ఏం చేయలేకపోయినా వాటిని టచ్ చేయకూడదు, లేదు నాణ్యమైన మద్యాన్ని ఇస్తానని వదిలేయాలి. కానీ మన ప్రభుత్వం వచ్చే మీరందరూ బ్రహ్మాండంగా తాగండి, తాగి ఊగండి, అనేటువంటి మాట అప్పుడు చెప్పి ఇప్పుడు మాత్రం నేను ఇచ్చేటువంటి డబ్బులు దుర్వినియోగం అవుతుండాది, కుటుంబ సభ్యులు లాక్కొని పోయి మందు తాగుతున్నారంటే దీనికి కారణం మీరే కదా. మీలాంటి ఇంత అనుభవం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఎలక్షన్స్ ముందు పనిచేసే వాళ్ళు మందు తాగండి అది మంచిదని మీరు చెప్తే నమ్మే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, మీ మాట భగవద్గీత గాను బైబిల్ గాను ఖురాన్గా భావించేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళు బహుశా అదే పని చేస్తున్నారేమో ఇప్పుడు. అప్పుడు ఎందుకు చెప్పారు, ఇప్పుడు ఎందుకు వారిస్తున్నారు అంటే అప్పుడు మీరు ముఖ్యమంత్రిగా లేరు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. క్షేత్రస్థాయిలో జరిగేటువంటి దుర్వినియోగం ఇప్పుడు మీ కళ్ళ ఎదుట కనపడుతుంది, అప్పుడు కనపడలేదా? అప్పుడు ఇంకా ఏమన్నారు? అమ్మ ఒడి ఇస్తుంటే ఎంత హేళన చేసిండ్రు? అమ్మ ఒడి నాన్న బుడ్డి అంటే అమ్మకు ఒడి ఇచ్చి అమ్మకాంచి డబ్బులు పీక్కొని పోయి నాన్న బుడ్డి అంటే మందు తాగుతాడని హేళన చేసిండ్రు. అట్లుంటుంది మరి అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా. మీరు శాతైతే మద్యాన్ని కంట్రోల్ చేయండి, తగ్గించే ప్రయత్నం చేయండి. కానీ మీరు ఏం చేస్తున్నారు? అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్చలవిడిగా మద్యం షాపుల సంఖ్య పెంచడమే కాకుండా ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా 1,00,000కు చిల్లర బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు మీ కూటమి ప్రభుత్వం అంటే ఇంకా లాక్కొని పోక ఏం చేస్తారు? ఈరోజు మండల హెడ్ క్వార్టర్లోనో పంచాయతీ ఆఫీసులోనో మందు షాపులు ఉంటే ఆ పంచాయతీకో మండల హెడ్ క్వార్టర్ దూరంగా ఉన్న ప్రాంతాలలో లభ్యత తక్కువ ఉంటుంది, అవసరమైనప్పుడు తాగాలనిపించినప్పుడల్లా రాలేరు. కానీ ఊరూరు ఇంటింటా మందు బాటిళ్ళు బెల్ట్ షాపులు ఉంటే ఇలాంటి ఆలోచన రాక ఏం చేస్తారు? కాబట్టి దయచేసి సమాజాన్ని నిందించే బదులు ఆ జరిగే తప్పు ఎవరి వల్ల జరుగుతుంది, ఆ తప్పును ఒక ప్రభుత్వంగా ప్రభుత్వాధినేతగా మనం కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉందా లేదా అంటే ఖచ్చితంగా అవకాశం ఉంది. మద్యం షాపుల సంఖ్య తగ్గించండి, కేవలం మండల హెడ్ క్వార్టర్కే పరిమితం చేయండి, అక్కడ కూడా లిమిట్గా రెండో మూడో పెట్టండి, బెల్ట్ షాపు పూర్తిగా తీసేయండి, ఎంతో కొంత మీరు దాన్ని నివారించగలుగుతారు కదా. అలా మీ చేతుల్లో ఉన్నటువంటి పనిని మీరు చేయకుండా ఏదో ఈ పేదలకు ఒక సామాజిక బాధ్యతగా కాకుండా వీళ్ళేదో సంపద సృష్టించి పేదలందరినీ పోషిస్తున్నట్టు ఇస్తున్నట్టుగా నేను కష్టపడి ఇస్తున్నటువంటి డబ్బును దుర్వినియోగం చేస్తున్నారనేటువంటి మాట ఖచ్చితంగా ఇది రాజకీయపరమైనటువంటి మాటే తప్పక సామాజిక బాధ్యత, సామాజిక స్పృహగా ఉన్నటువంటి వ్యక్తి అన్నటువంటి మాటకు మనం చూడాల్సినటువంటి అవసరమే లేదు. కాబట్టి దయచేసి మద్యం గురించి ఫస్ట్ మీరు మాట్లాడాలంటే గతంలో మీరు మాట్లాడే మాటలు తప్పన్నా ఒప్పుకోండి, లేదు రాజకీయం కోసం మాట్లాడినానని చెప్పండి, లేదు ఇప్పుడు మీ చేతుల్లో ఉంది కాబట్టి చేపించి చూపించి ఆ పని అన్నా చేయండి. అంత తప్పక సమాజాన్ని నిందిస్తే ఏమీ రాదు, నిద్ర తప్పక.